హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు hanuman జయంతి సందర్భంగా hanuman జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం పుంజకస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించింది. కేసరి అనే వానరవీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానం కొరకు పరమశివుణ్ణి ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుడు తేజమును పండు రూపంలో అందజేసెను. అలా అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. ఆ హనుమను వాయుదేవుడి అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా అంటారు. ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే hanuman ఆలయాలలో ఆకుపూజ చేయించడం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి. జై hanuman, జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.